పల్నాడు జిల్లా నరసరావుపేటలో గుట్కా వ్యాపారుల మధ్య బయటపడ్డ విభేదాలు. ఇక నోముల మల్లికార్జున అనే గుట్కా వ్యాపారి ఇంటిపై దమ్మలపాడు తల్లం పూర్ణచంద్రరావు దాడి చేశారు. అనుచరులతో కలిసి దాడికి పాల్పడిన దమ్మలపాటి పూర్ణచంద్రరావు దాడిలో గుట్కా వ్యాపారి మల్లితో పాటు మరో నలుగురికి తీవ్ర గాయాలయ్యాయి. ఇంటిపై దాడి చేసి సీసీ కెమెరాలు, ఫర్నిచర్ని సైతం ధ్వంసం చేసిన పూర్ణచంద్రరావు వర్గం దాడిపై పోలీసులకు ఫిర్యాదు చేసిన బాధితులు. ఇక కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న పోలీసులు.
నా పేరు నోముల మల్లికార్జునరావు, నరసరావుపేట ప్రకాష్ నగరు 60 అడుగుల రోడ్లో నేను శివసాయి ట్రేడర్స్ అనే షాప్ పెట్టుకొని నడిపిస్తున్నాను. ఈ క్రమంలో ఈ రోజున తల్లం పూర్ణచంద్ర అనే వ్యక్తి గతంలో 2-3 సంవత్సరాల క్రితం మాకు 35 లక్షల రూపాయలు వ్యాపార నిమిత్తం డబ్బులు ఇవ్వాలి. ఆ డబ్బుల నిమిత్తం డబ్బులు ఇవ్వకుండా ఎగ్గొట్టి తిరుగుతూ ఉంటే మేము కనిపెట్టుకొని తిరిగి పెద్దల మనుషులతో చెప్పి కూర్చోబెట్టి మాట్లాడించి ఒక 20 లక్షల రూపాయలకి సెటిల్మెంట్ చేసి ఆ రోజు 20 లక్షల రూపాయలు తీసుకొని 15 లక్షల రూపాయలు కొద్ది రోజులు ఆగిన తర్వాత ఇస్తానని ఒప్పుదలతో వదిలిపెట్టామండి. ఆ రోజు జరిగినది అది. ఈరోజు మా 15 లక్షల రూపాయల డబ్బులు ఎగ్గొట్టడానికి ఈ రోజున మా ఇంటి మీదకి 20 మంది గూండాలను తీసుకొని, రౌడీలను తీసుకొని వచ్చి దాడి చేసి కొట్టి గందరగోళం చేసి సామాన్లు పగలగొట్టి ఆడవాళ్ళని కొట్టి చంపేస్తాను, పొడి చేస్తాము మేము, మీరు ఊరు వదిలిపెట్టిపోవాలి, లేకపోతే.